హలో అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్స్ రావల్స్పురం బెజవాడ నేను మీ శ్రవంతి అండి ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న జీబీ ఫ్యాషన్స్కి అండి షాప్ నెంబర్ సిక్స్ సెవెన్ కంప్లీట్ రెడీమేడ్ అండి మన లేడీస్కి కావాల్సిన ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి విజయవాడ బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట రెడీమేడ్ సెక్షన్లో మనకి ఇక్కడ మీకు దొరకని కలెక్షన్ అయితే ఉండదండి అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి వీళ్ళ టెన్త్ యానివర్సరీ సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి వీడియోలో మంచి కలెక్షన్ చూపించాము వీడియో స్కిప్ చేయకుండా చూడండి నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి మంచి కలెక్షన్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు జీబీ ఫ్యాషన్స్ స్టేట్ బ్యాంక్ ఆపోజిట్ ఉంటుంది సిక్స్ అండ్ సెవెన్ ఫస్ట్ లాగా టెన్త్ యానివర్సరీ మేడం ఈ నెల ఫోర్త్ లో మన దగ్గర ఐటమ్స్ అన్ని ఆఫర్స్ లో ఉన్నాయి ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా ఓకే ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నాం చూపిస్తున్నాను మేడం ఓకే చాలా బాగుందండి ఇవైతే మనకి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఒకసారి కలర్స్ చూపిస్తాను ఎం నుంచి డిజైన్ వచ్చింది ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవును మేడం ఓకే డార్క్ కలర్స్ ఉన్నాయి లైట్ షేడ్స్ ఉన్నాయి అన్ని కూడా ఉన్నాయండి కలర్స్ అయితే చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి విజిట్ అయినప్పుడు చక్కగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి మనకి కొరియర్ ఆప్షన్ అయితే లేదు కొరియర్ ఆప్షన్ లేదు తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి చూసారు కదా కలెక్షన్ అయితే చాలా బాగుంది మనకి స్ట్రైట్ కట్ వస్తుందండి ఇవి ఎంత పడతాయండి ప్రైస్ త్రీ నైన్టీ సిక్స్ మేడం త్రీ నైన్టీ సిక్స్ ఓన్లీ ఓకే చాలా బాగుందండి అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి పార్టీ లుక్ కూడా ఉంటుంది అవును చక్కగా మంచి లెగిన్ పేరప్ చేసుకుంటే మీకు పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుందండి ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారు అంబ్రిల్లా టాప్స్ మేడం ఓకే రెగ్యులర్ వేరు చక్కగా బటర్ఫ్లై వచ్చిందండి బాగా ట్రెండింగ్ డిజైన్ మనకి రౌండ్ నెక్ లో వస్తుంది ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ రేయన్ మేడం రేయన్ ఓకే ఎడ్జెస్ కి రోప్స్ కూడా ఇచ్చారండి మనకి బ్యాక్ సైడ్ అయితే ఓకే సైజెస్ అండి ఆ సైజెస్ ఉంటాయి మేడం ఎం నుంచి డబుల్ ఎక్సెల్ యమ్ నుంచి డబుల్ ఎక్సెల్ ఓకే డిజైన్ కూడా మారుతుందండి మీకు బటర్ఫ్లై లో కావాలన్నా ఇలా ఈ డిజైన్ కావాలన్నా కూడా ఉంటాయి కలర్స్ చూడండి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి మనకి టూ డిజైన్స్ లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా మనకి ప్రతి దానికి కూడా మనకి కేటలాగ్ అయితే వస్తుందండి ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్ టూ ఎయిటీ సిక్స్ ఓకే ఓన్లీ టూ ఎయిటీ సిక్స్ రూపీస్కే మీకు అమరిలా టాప్స్ అయితే వస్తున్నాయండి ఇప్పుడే షేర్ అంబ్రిల్లా వస్తుంది మీకు పార్టీవేర్ లో మంచి వర్క్ వచ్చేసిందండి హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ లాగా ఇచ్చారు ఇలా ఉంటుంది అనమాట అంబ్రిల్లా కట్ వస్తుందండి మనకి వీటిలో ఒకసారి కలర్స్ చూడండి మేడం ఓకే రెడీమేడ్ కయితే ది బెస్ట్ షాప్ అండి మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అండి ఉండదు చక్కగా అన్ని కలెక్షన్స్ కూడా ఒకే చోట మీరు బై చేసుకోవచ్చు ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్ సెవెన్ సిక్స్టీన్ ఏడు వందల పదహారు రూపాయలు పడుతుందండి పార్టీ వేర్ టాప్ అనమాట చూసారుగా చాలా బాగుంది ఇందులో సైజెస్ అండి నుంచి వరకు ఓకే ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు స్ట్రైట్ కట్ పార్టీ వేర్ మేడం మీకు ఓకే ఇప్పుడు కూడా ట్రైన్ అండి సైడ్ షర్ట్ లో మనకి పార్టీ వేర్ వచ్చేసింది వావ్ ఒక్కొక్కటి అయితే భలే ఉందండి డిజైన్ మనకి చక్కగా షైన్ అవుతుంది మనకి నైట్ టైం అయితే చాలా బాగుంటదండి అండి ఒక్కొక్కటి చాలా మంచి డిజైన్స్ వచ్చాయి మనకి నెక్ ప్యాటర్న్ మారిపోతూ ఉంటుందండి మనకి చాలా బాగున్నాయి ఒక్కొక్కటి నెక్ ప్యాటర్న్ చూడండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ నెక్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి ఇవి సైజెస్ అండి ఎమ్ నుంచి ఇవి కూడా డబుల్ ఎక్సెల్ వరకు వస్తాయి మేడం మీకు థౌజండ్ బిలో వస్తాయి ఇవన్నీ థౌజండ్ బిలో ఉంటాయి ఎమ్ నుంచి డబుల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు పార్టీ వేర్ వస్తాయి ఓకే ఇది రోప్స్ కూడా ఇచ్చారా ఓకే బ్యాక్ సైడ్ రోప్స్ అండి ఇవి బాగుంది టాప్ కూడా మనకి ఇప్పుడే కలెక్షన్ అండి అంబ్రెలా మీకు బిగ్ సైజ్ వాళ్ళకండి చూసారు కదా పార్టీ వేర్ టాప్ చాలా బాగుంది హ్యాండ్స్ కూడా మీకు త్రీ పే ఫోర్త్ వస్తాయి హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చేసిందండి చక్కగా రెడీ టు వేరు ఫ్యాబ్రిక్ కూడా చాలా షైన్ ఉందండి ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది ఇదా మేడం సాటిన్ క్లాత్ లో వస్తుంది మేడం ఒక స్టైలింగ్ వచ్చి ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ అండి చూసుకోండి అంబ్రెలా ప్యాటర్న్ చాలా డీసెంట్ గా ఉన్నాయండి ఇది ఎంత పడుతుందండి ప్రైస్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి మేడం వీటిలో మీకు ఓకే ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తుంది వెస్టర్న్ మోడల్స్ మేడం మీకు ఓకే మీ స్ట్రెంత్ వరకు వస్తాయి ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అనమాట నుంచి వస్తాయి మీకు సిక్స్ హండ్రెడ్ వరకే వీటిలో ఒక్కొక్క ఒక్కో ప్యాటర్న్ అండి చూసారు కదా ఇది వచ్చేసరికి అంతా కూడా ఆల్ ఓవర్ మనకు వర్క్ వస్తుంది ఇది వచ్చేసరికి ఈ ఒక్క దగ్గర మనకి అంతా కూడా సిరోజ్ కి స్టోన్స్ లాగా వచ్చేస్తుంది ఇలాగ ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అండి చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది చూసుకొని గ్రాప్ చేసుకోవచ్చు టెన్త్ వచ్చే సందర్భంగా అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అనమాట మనకి కొరియర్ సర్వీస్ లేదు కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అయినప్పుడు ఆ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసుకొని ఈజీగా బై చేసుకోవచ్చు అండి ఇవి ప్రైజ్ అంత అన్నారు ఫోర్ ఎయిటీ సిక్స్ నుంచి ఓకే ఫోర్ ఎయిటీ సిక్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి ఒక్కొక్కటి ఒక ప్రైజ్ ఉంటుంది మోడల్ని బట్టి మీకు సైజెస్ సైజెస్ ఎమ్ నుంచి డబుల్ ఎక్స్ పడుతుంది ఓకే ఇప్పుడు ఏ కనెక్షన్ షేర్ చేస్తున్నాము మెటీరియల్స్ మేడం డ్రెస్ మెటీరియల్స్ కాటన్ మెటీరియల్స్ బాగుందండి ఒకటి ఓపెన్ చేయండి కాటన్ అండి చాలా డిఫరెంట్ గా వచ్చింది చాలా బాగుంది యోక్ పార్ట్ కి ఇలాగా మనకి బీట్స్ లాగా చిన్నగా ఇచ్చారండి నాట్ వర్క్ లాగా వచ్చింది ఇదంతా కూడా ఆల్ ఓవర్ టాప్ ఇలా ఉంటుంది బాటమ్ dupatta అండి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చింది dupatta కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి మనకి వీటిల్లో కలర్స్ ఉంది కలర్స్ వస్తాయి మేడం వీటిలో ఒకటి ఒక డిజైన్ కూడా వస్తుంది ఓకే కలర్ తో పాటు డిజైన్ కూడా మారుతుందండి మీకు చాలా మేము ఏంటంటే వీడియో లెంతి అయిపోతుంది కాబట్టి మోడల్ కి టూ ఆర్ త్రీ మాత్రమే షేర్ చేస్తున్నామండి మీరు విజిట్ అయితే చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు ప్రతి దాంట్లో కూడా మీకు మోర్ కలెక్షన్స్ డిజైన్స్ అయితే ఉంటాయి ఇవి ఎంత పడుతున్నాయండి ఫోర్ థర్టీ సిక్స్ మేడం ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ ఓన్లీ అవును మేడం ఓకే చాలా తక్కువ ప్రైస్ అండి మీకు మన్నిక కూడా ఎక్కువ వస్తుంది ఇలాంటివి అయితే మీరు స్కెన్ చేయించుకొని యూస్ చేస్తుంటే ఇప్పుడే కలెక్షన్ అండి బ్రస్ మెటీరియల్స్ మేడం వీటిని మీకు దుపట్టా చూడండి అంతా కూడా హెవీగా ఆల్ ఓవర్ ఇది టాప్ అండి ఓపెన్ చేసి వచ్చేసి టాప్ ఓకే టాప్ నేను కన్ఫ్యూజ్ అయ్యానండి దుపట్టా అనుకున్నాను ఇది టాప్ బాగుంది టాప్ కూడా మనకి ఇది వచ్చేసి బాటమ్ మనకి ప్లేన్ వస్తుందండి అవును సెల్ఫ్ మ్యాచింగ్ అండి బాగుంది ఇది వచ్చేసి ఇలా బౌల్స్ లా చాలా బాగుందండి దుప్పట్టా కూడా మనకి టాప్ ఎలా అయితే వీవింగ్ ఇచ్చారో సేమ్ అలానే వస్తుంది చాలా బాగుంది కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి ఫోర్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఇవి ఎంత పడుతున్నాయి ప్రైస్ సిక్స్టీ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఓకే పదహారు వందల రూపాయలు అండి చక్కటి పార్టీ వేరు బాగున్నాయి అసలు ఏది కూడా మిస్ చేసుకోవద్దండి ఒక్కసారి విజిట్ అవ్వండి మోర్ కలెక్షన్స్ అనేవి చూసుకోవచ్చు ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు లెస్లెటీ రోస్లోనే ఫుల్ పార్టీ వేరు మేడం ఓకే టా రస్ మొత్తం కూడా మనకి చూడండి అంతా కూడా స్టోన్ వర్క్ థ్రెడ్ వర్క్ కూడా వస్తుందండి ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ మీకు టాప్ షైనీగా ఉంది మనకి ఇది వచ్చేసి దుప్పట్ట అండి దుప్పట్టా కూడా వర్క్ వచ్చేస్తుంది సెల్ఫ్ మ్యాచింగ్ అండి ఇది కూడా మనకి బాటమ్ ప్లెయినా అండి అవును మేడం బాటం ప్లేన్ వస్తుంది ఓకే ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇవి వచ్చేసి ఇందులో కలర్ ఆప్షన్స్ అండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి పార్టీ వేర్ లో మీకు ఓకే అన్నీ చూపించలేక కొన్ని అవును ఇవన్నీ కూడా మెటీరియల్స్ ఏనండి ఇంకా వస్తే మీరు స్టాక్ అయితే ఫుల్ గా ఉంటుంది షాప్ మొత్తం కూడా చక్కగా చూసుకొని కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చు మేము ఏంటంటే కొన్ని కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాము ఇవి ఎట్లా పడతాయండి ప్రైస్ ఇవి వచ్చేసి మీకు రెండు వేల నుంచి ఉంటాయి మేడం థౌసండ్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అవును మోడల్ ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తుంది సెట్స్ మేడం పార్టీ వేర్ త్రీ పీస్ సెట్స్ పార్టీ వేర్ యోగ పాటు చూడండి అంతా చక్కగా మగ్గ మగ్గ టైప్ లో వచ్చిందండి బాగుంది మనకి అక్కడక్కడ కూడా ఇలాగ చిన్న బుటీ టైప్ లో వచ్చేసింది కాంట్రాస్ట్ లో బాటమ్ దుప్పట్ట దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా అండి ఇలాగ పెద్ద దుపట్టానే ఉంటుంది టూ సైడ్స్ బోర్డర్ కూడా ఇచ్చారండి బాగుంది ఇది ఎంత పడుతుందండి ప్రైస్ ప్రైజ్ మనకి ఇవి థౌజండ్ నుంచి స్టార్ట్ మేడం థర్టీన్ హండ్రెడ్ వరకు సైజెస్ కూడా ఎం నుంచి ఫైవ్ ఎక్సల్ మేడం ఓకే విత్ లైనింగ్ కూడా వస్తుందండి మనకి కలర్స్ ఇవన్నీ కూడా మనకి కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా మారుతున్నాయండి బ్యూటిఫుల్ అండి ఇవి సైజెస్ అండి ఎం టూ ఫైవ్ ఎక్సెల్ ఎం టూ ఫైవ్ ఎక్సెల్ వరకు కూడా ఉంటాయి ఓకే చక్కగా బిగ్ సైజ్ వాళ్ళకి మంచి పార్టీవేర్ కలెక్షన్ దొరికినట్టేనండి త్రీ పీస్ సెట్స్ అనమాట అందులోనూ మనకి ప్రైస్ అండి థౌజండ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంది మేడం ఓకే మనకి ఈ మోడల్ అయితే ఎంత పడుతుంది ఈ మోడల్ అయితే ఎంత పడుతుంది అయితే పడుతుంది ఓకే చాలా తక్కువ ప్రైస్ లోనే మంచి పార్టీ వేర్ అండి అసలు మిస్ చేసుకోవద్దు స్క్రీన్ షాట్ తీసుకుని విజిట్ అవ్వండి మంచి కలెక్షన్ బై చేసుకోవచ్చు ఇప్పుడు ఓకే మోస్ట్ ట్రెండింగ్ కాట్ సెట్స్ అండి బ్యూటిఫుల్ అసలు అంతా కూడా చక్కటి వర్క్ వచ్చేసిందండి బాటమ్ కూడా చూడండి మనకి ఇలాగ క్రాస్ లో డిజైన్ కూడా వచ్చేసింది బాటమ్ కి బాగుందండి రెడీ టు వేర్ మనకి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి వీటిలో కలర్స్ డిజైన్స్ మేడం మోడల్ డిజైన్ కూడా చక్కగా అన్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎంబ్రాయిడరీ అండి ఇలా బటర్ఫ్లై కావాలన్నా ఎలిఫెంట్ కావాలన్నా ఇలా ప్లెయిన్ టైప్ కావాలన్నా ఎవరికి ఏ మోడల్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఇవి ఎంత ప్రైస్ ట్వెల్వ్ థర్టీ సిక్స్ మేడం ట్వెల్వ్ థర్టీ సిక్స్ రూపీస్ ఓకే చక్కగా మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి బాగుంటాయి బయటకి వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవచ్చు ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు అంబ్రెల్లా త్రీ పీస్ సెట్స్ మేడం ఓకే త్రీ పీస్ సెట్ లోనే అంబ్రెల్లా అండి కలర్ అయితే సూపర్ అండి ఆరెంజ్ ట్రెండింగ్ కలర్ అనమాట ఒకటి మొత్తం కూడా చూసుకోండి మనకి పికాక్స్ తో హైలైట్ అయిపోయింది త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ హ్యాండ్స్ కూడా మీకు వర్క్ వస్తుందండి బోర్డర్ లాగా సెల్ఫ్ మేడం దుపటా అంతా కూడా కట్ వర్క్ ఇచ్చేసి మనకి అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చేస్తాయండి ఇది ఎంత అండి ప్రైస్ మనకి థర్టీన్ సెవెంటీ సిక్స్ థర్టీన్ సెవెంటీ సిక్స్ ఓకే ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి డిజైన్స్ లో ఓకే అన్నీ కూడా పికాక్సేనండి కాబట్టి మోడల్ అనేది కాస్త మారుతుంది అనమాట ఇవి సైజెస్ అండి ఎమ్ నుంచి డబల్ ఎక్సెల్ ఓకే ఎమ్ నుంచి డబల్ ఎక్స్ఎల్ ఉంటాయండి ఓపెన్ చేసింది మాత్రం ఎల్ సైజు బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఇప్పుడు ఏ కలెక్షన్ అండి షరారా మేడం ఓకే షరారా వచ్చి మనం ప్లేన్ వచ్చిందండి కింద టాప్ మొత్తం కూడా హెవీ వర్క్ అండి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి మంచి కలర్ అండి మంచి మెరూన్ కలర్ వస్తుంది ఇలా ఉంటుంది బ్యాక్ అండ్ ఫ్రంట్ మనకి చక్కటి పాచే వేరండి దుపట్టా చూడండి మనకి ఇలా వచ్చేస్తుంది ఇది ఎంత పడుతుందండి ప్రైజ్ మనకి నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఓకే మనకి సైజెస్ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మేడం ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఓన్లీ ఎల్ నుంచి డబల్ ఎక్స్ ఓకే ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అండి మనకి షరాస్ లో కలర్స్ కూడా ఉంటాయి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి అన్ని కూడా చక్కగా మీకు ఇలా నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి తక్కువ విజిట్ అయినప్పుడు ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూసి మీరు తీసుకోవచ్చండి చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకి కలెక్షన్ షేర్ చేస్తున్నారు అంబ్రిల్లాలో రెడీమేడ్ మేడం ఓకే బ్లాక్ ప్లాట్ బ్లాక్ లవర్స్ కి అయితే పండగే అసలు చాలా బాగుంది మనకి కింద బోర్డర్ కూడా చూసుకోండి హెవీగా ఇచ్చారు మనకి దుపట్టా హైలెట్ అండి దుపట్టా కి టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చి ఇలా ప్రింట్ వచ్చేస్తుంది మనకి సెల్ఫ్ మ్యాచింగ్ అండి బాటమ్ మనకి బాటమ్ కి కూడా కింద లేస్ లాగా ఇచ్చారు ఇది ఎంత పడుతుందండి ప్రైస్ పద్దెనిమిది డెబ్బై ఆరు మేడం పద్దెనిమిది డెబ్బై ఆరు డెబ్బై ఆరు ఒకసారి హ్యాండ్స్ చూపించండి హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ అయితే వచ్చేసిందండి ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి సైజెస్ అండి ఇందులో ఏ సైజ్ నుంచి డబల్ మేడం ఓకే ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అండి ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ వస్తుంది మెరూన్ అది వచ్చేసి వైట్ అండి మంచి కలర్ ఆప్షన్స్ ఫోర్ కలర్స్ వచ్చాయండి మనకి టోటల్ గా